ఎట్టకేలకు ఏపీ మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి ఏపీ లిక్కర్ స్కామ్లో అరెస్టు తప్పదని తెలిపోయింది. ఎందుకంటే ఇన్ని రోజులుగా ఏదైతే ఈ లిక్కర్ స్కామ్కు సంబంధించి లిక్విడ్ నగదు దొరకలేదు, బంగారం దొరకలేదు అనేసి ఏదైతే వాదనలు వినిపిస్తున్నాయో, ఈరోజు హైదరాబాద్లో పదకొండు కోట్ల రూపాయల లిక్కర్ డెన్ బయటపడింది. దాన్ని sit అధికారులు స్వాధీనం చేసుకున్నారు. దానికి సంబంధించి వీళ్ళు ఈ మూడు వేల ఐదు వందల కోట్ల రూపాయలలో ఈ క్యాష్ అంతా కూడా వివిధ ప్రాంతాల్లో, అపార్ట్మెంట్లలో, కొన్ని రహస్య ప్రదేశాల్లో దాచారు. దాంట్లో భాగంగా ఏ ఫార్టీ ఇచ్చిన సమాచారం మేరకు వీళ్ళు హైదరాబాద్లో ఒక ఫామ్ హౌస్లో వీళ్ళు లిక్విడ్ని దాచిపెట్టడము, దాన్ని sit అధికారులు పట్టుకోవడం కూడా జరిగింది. దీన్ని రంగారెడ్డి జిల్లా కాచారంలో సులోచన ఫామ్ హౌస్లో ఈ పదకొండు కోట్ల రూపాయలు పట్టుకున్నారు. దీన్ని ఏ ఫార్టీ వరుణ్ అనే వ్యక్తి ఇచ్చిన సమాచారం మేరకు వీళ్ళు ఈ ఫామ్ హౌస్ మీద దాడి చేసేసి ఈ అట్టపెట్టెల్లో ఉన్న పదకొండు కోట్ల రూపాయలను వీళ్ళు స్వాధీనం చేసుకోవడం జరిగింది. ఈ డబ్బును ఏ వన్ గా ఉన్న raj kasireddy ఆదేశాల మేరకు ఈ ఫామ్ హౌస్ లో దాచారు అని చెప్పేసి వరుణ్ చెప్పినట్లుగా తెలుస్తుంది. దీంతో పాటు వరుణ్తో పాటు చాణక్య వీళ్ళు కలిసి ఈ డబ్బులు దాచినట్టు, పన్నెండు బాక్సుల్లో పదకొండు కోట్లు దాచినట్టుగా వాళ్ళు చెప్పారు. అదేవిధంగా sit అధికారులు కూడా ఈ పదకొండు కోట్లను స్వాధీనం చేసుకున్నారు. దీన్ని జూన్ రెండు వేల ఇరవై నాలుగులో దాచినట్లుగా వాళ్ళు చెప్పడం జరిగింది. అంటే దాదాపుగా సంవత్సరం పాటు వీళ్ళు అక్కడ దాచారు అనిపించింది. అంటే ఈ నగదు దాచి ఒక ఏడాది క్రితమే అక్కడ దాచినట్టుగా తెలుస్తా ఉంది. ఈ ఫామ్ హౌస్ ప్రొఫెసర్ బాలరెడ్డి పేరుతో ఉంది. దీని పేరు, ఈ ఫామ్ హౌస్ పేరు సులోచన ఫామ్ హౌస్ అంటారు. ఏదేమైనా కూడా జగన్మోహన్ రెడ్డి ఇక తప్పించుకోలేడు liquor scam నుంచి అని చెప్పేసి స్పష్టంగా తెలిసిపోతుంది. జగన్మోహన్ రెడ్డి ముందస్తు బెయిల్ కోసం ఏ కోర్టుకు వెళ్ళినా కూడా కేవలం ఈ ఒక్క సాక్ష్యం చాలు, liquor scam జరిగిందని న్యాయస్థానాలు భావించే అవకాశం ఉంది. కాబట్టి ఇంకా రాబోయే రోజుల్లో జగన్మోహన్ రెడ్డి అరెస్టు తప్పదని చెప్పేసి క్లియర్ కట్ గా మనకు తెలుస్తా ఉంది.